మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
శ్రీలత గారు నమస్తే అండి.
నమస్కారం.
శ్రీలత గారు, డయాబెటీస్తో బాధపడే వాళ్ళు ఎటువంటి కూరగాయలు తీసుకోవాలి, ఎటువంటి కూరగాయలు తీసుకోకూడదు? ఓకే, అలాగే ఎటువంటి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఎటువంటి ఫ్రూట్స్ జోలికి వెళ్లకుండా ఉంటే మంచిదంటారు?
సో మంచి క్వశ్చన్ అడిగారు. సో డయాబెటీస్ ఎక్కువగా డిటెక్ట్ అయ్యేది సమ్మర్లో. సో చాలా మోతాదులో ఎక్కువగా మామిడి పళ్ళు తీసుకునే అలవాటు తెలుగు దేశాల్లో. సో 5 kgs 10 kgs కొనుక్కోవడం లేదా గంపల్లో వచ్చేయడం, మన ఫామ్ హౌస్లో ప్రొడ్యూస్ అయింది ఎక్కువ మోతాదులో తిన్నప్పుడు మనకి డయాబెటీస్ అనేది కనబడుతుంది, అప్పుడు డిటెక్ట్ అవుతుంది అనమాట. ఎవ్రీ సమ్మర్స్ మనకి కొత్త కొత్త డయాబెటీస్ అనేది డిటెక్ట్ చేస్తూ ఉంటాం అనమాట. సో మనకి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు అనేవి ప్రొటెక్టివ్ ఫుడ్స్ అంటారు.
ఓకే.
ఇవి మన శరీరానికి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్, ఫ్యాటీ ఫైబర్ని, తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ని ఇస్తాయి అన్నమాట. సో ఇవి మన శరీరానికి డిజీజ్ ఫైటింగ్ కెపాసిటీ, ఇమ్యూన్ సిస్టమ్ని బిల్డప్ చేయడానికి చాలా మంచిది. మన ఓవరాల్ హెల్త్కి, వెల్ బీయింగ్కి ఈ ప్రొటెక్టివ్ ఫుడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఇది మనము డయాబెటీస్ వచ్చినప్పుడు మనం కొద్ది రకాల ఫుడ్స్ని తగ్గించడము, అలాగే కొద్ది రకాల ఫుడ్స్ని అవాయిడ్ చేయడం జరుగుతుందన్నమాట.
ఓకే.
సో ముందుగా మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఒక ఫస్ట్ క్వశ్చన్ ఉంటుంది, నేను బంగాళదుంప తినొచ్చా? సో బంగాళదుంప అనేది మన శరీరానికి మంచిది.
ఓకే.
అది మనము సరి అయిన పద్ధతిలో వండి సరి అయిన మోతాదులో తీసుకుంటే, let's say బంగాళదుంప ఉంది, వంకాయలు ఉన్నాయి, వంకాయల్లో మనము ఒక 2 బంగాళదుంపలు వేస్తే మనకి ఎటువంటి నష్టం ఉండదు. ఆ బంగాళదుంపని మనము కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసేసి నీట్గా అరగంట అయిన తర్వాత వాటిని పిండేసి మనం వాటర్ ఆయిల్లో వేసి ఫ్రై చేసామంటే మనకు దాంతో ఏమీ యూజ్ ఉండదు. అలా వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే వెంటనే షుగర్ పెరిగిపోతుంది అనమాట.
ఓకే.
బంగాళదుంపలో మనకి రెసిస్టెంట్ స్టార్చ్ అనేది ఉంటుంది. It is basically good for a diabetic.
Okay.
కాకపోతే ఆ బంగాళదుంపని మనం ఫ్రై చేసి వేడివేడిగా తిన్నప్పుడు రెసిస్టెంట్ స్టార్చ్ అనేది బ్రేక్ అయిపోతుంది, డైరెక్ట్ గ్లూకోజ్గా దొరుకుతుంది. అది తిన్న వెంటనే మన షుగర్ పెరిగిపోతుంది. సో ప్రతి డయాబెటిక్స్ ఇది గ్రహించుకోవాలి. ఇప్పుడు అందరికీ ట్రెండ్ ఏంటంటే బర్గర్స్తో పాటు ఫ్రెంచ్ ఫ్రైస్ ఇస్తుంటారు వేడివేడిగా, తర్వాత ఇంకా కొద్ది రకాల
అవును, చిప్స్ ఇస్తుంటారు.
వేడివేడిగా మనకి ఫ్రెంచ్ ఫ్రైస్, చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ని మనం పర్చేస్ చేసుకున్నప్పుడు యాడ్జెంటివ్గా ఇస్తారు, పక్కన సైడ్ డిష్గా ఇస్తుంటారు. సో వేడివేడిగా తినేస్తుంటాం మనం శాండ్విచెస్కి వాటికి వీటికి. సో మనకి ఆ సింపుల్ గ్లూకోజ్ అనేది శరీరానికి త్వరగా దొరికిపోతుంది.
ఓకే.
సో అలా మన షుగర్స్ పెరుగుతాయి, ఇది మనం గ్రహించుకోవాలి. సో మనకి శాస్త్రాలు కూడా చెప్పడం ఏంటంటే మనం ఏదైనా వంట చేసిన తర్వాత 45 నిమిషాల నుంచి గంట వరకు ఏది ముట్టుకోకూడదని మనం ముందు నుంచి సాంప్రదాయంగా చెప్పిన మాట. వేడిగా మనము వడ్డించుకోవడం మనకి కాదు.
అవును.
గంట సేపు దాన్ని అలా వదలాలి. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే అందులో రెసిస్టెంట్ స్టార్చ్ డెవలప్ అయ్యేంత వరకు వెయిట్ చేయమని మనకు పెద్దవాళ్ళు చెప్పారనమాట. ఎప్పుడు పొగలున్నది మనం వడ్డించుకోం. సో అలాంటివి మనము కాన్సెప్ట్స్ని మనము క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలి, because every concept has a scientific explanation. Okay, so బంగాళదుంపతో అలా ఉంటుందన్నమాట. సో మనం కాంబినేషన్ కర్రీ చేయొచ్చు.
Okay.
Let's say pulao చేశారు ఆర్ వెజిటేబుల్ దలియా చేశారు. సో అందులో ఒక బంగాళదుంప వేశారు, మంచిది. ఆ పొట్టులో మనకి దానిపైన ఉండే స్కిన్లో పొటాషియం ఉంటుంది.
Okay.
It is really important muscle కాంట్రాక్షన్కి, heart ఫంక్షనింగ్కి, blood pressure control చేయడానికి. సో మనకి అబ్రాడ్లో మనం చూసామంటే let's say ఇలా ఒక పొటాటో ఉంటుంది అనుకో, దాన్ని హాఫ్ కట్ చేస్తారు, అందులో ఉండే బంగాళదుంపనంతా తీసేస్తారు. ఇందులో ఈ తొన ఏదైతే లేయర్ ఉంటుందో పీల్, దీంట్లో స్ప్రౌట్స్ వేసుకొని తింటారు.
ఓకే.
మన ఇండియాలో ఏం చేస్తారంటే దాన్ని నీట్గా తీసేస్తారు, పీల్ అంతా తీసేసి ఆ పిండి పదార్థాన్ని ఉడికించుకుంటారు.
Exactly.
So మనకి సాంప్రదాయంగా ఏంటంటే మనం అలా కట్ చేసుకొని కూరలో అలా చేసుకోవాలి. దాన్ని పీల్ చేయమని మన పెద్దవాళ్ళు చెప్పలేదు, అది మనం నేర్చుకున్నాం అలా.
అవును.
సో ఆ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం దృష్టిలో పెట్టుకుని ఈ ఫుడ్ని మనం ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు, అప్పుడప్పుడు తక్కువ మోతాదులు నేను చెప్పిన విధానంగా. అలాగే మనకి చేమదుంప ఉంటుంది. చేమదుంపలో మనకి కోలిన్ అనే బి కాంప్లెక్స్ వైటమిన్ లభిస్తుంది. ఇది చాలా శ్రేష్టం, దీన్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు.
Okay.
మనము పులుసు పెట్టామనుకోండి, సో అంత తీసుకోవచ్చు, ఒక పూటకి ఇబ్బంది లేదు, రెండో పూటకి తీసుకోకూడదు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి.
Okay. Okay.
సో మనము వేడివేడిగా తినకుండాను కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చినప్పుడు ఏ ఫుడ్ అయినా తీసుకుంటే మంచిది. అలాగే మనకి చిలకడ దుంప ఉంటుంది. చిలకడ దుంపలో మనకి బీటా క్యారోటిన్ ఉంటుంది, soluble fibre, insoluble fibre, multiple trace elements ఉంటాయి. ఇది ఒక ఎక్సలెంట్ ఫుడ్ డయాబెటిక్స్కి. సో ఇంత చొప్పున చిలకడ దుంప తీసుకుంటే యాంటీ డయాబెటిక్గా కూడా పనిచేస్తుంది.
ఓకే.
కానీ దాన్ని బాగా కట్ చేసేసి మ్యాష్ చేసి పంచదార వేసి దాన్ని పాయసం చేయడం ఇలా చేయకూడదు.
Okay.
So ఆ చిలకడ దుంప కానీ దాన్ని మోరంగడ్డ కానీ ఏదైతే అంటారో దీన్ని పీల్తో సహా తీసుకుంటే మనకు మంచి యాంటీ ఆక్సిడెంట్స్ లభిస్తాయి. అది మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే మనకి ఎలిఫెంట్ యామ్ అంటారు, కంద.
కందగడ్డ.
కందలో మనకి కొన్ని ఇరిటెంట్స్ ఉంటాయి, అలాగే షుగర్స్ వెంటనే పెరుగుతాయి. సో ఎప్పుడో ఒకసారి తింటే పర్వాలేదు, మళ్ళీ దాన్ని కంద చిప్స్ చేయడం కానీ లేకపోతే దాన్ని మసాలా కింద వేసుకోవడం కానీ కాకుండా కంద బచ్చలి చేయడం కానీ తక్కువ మోతాదులో వేసుకుని ఒక గరిటె తీసుకుంటే పర్వాలేదు. సో ఇవన్నీ కంట్రోల్డ్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు చేస్తే బాగుంటుంది.
ఓకే.
అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు వీటిని అవాయిడ్ చేస్తే బెటర్.
ఓకే.
ఓకే, అలాగే మనకి చాలా మందిలో అపోహ, క్యారెట్ స్వీట్గా ఉంటుంది నేను తినకూడదు, బీట్రూట్ స్వీట్గా ఉంటుంది నా షుగర్స్ పెరిగిపోతాయని. సో క్యారెట్ అనేది ఒక ఎక్సలెంట్ సాల్యుబుల్ ఫైబర్ సోర్స్. ఇందులో మనకి హెల్దీ షుగర్స్ ఉంటాయి.
సో ఈ క్యారెట్ని మనము నమిలి తినేసరికి అందులో ఉండే షుగర్స్ డైజెస్ట్ అయిపోతాయి. అండ్ బీటా క్యారోటిన్ ఉంటుంది, కెరోటినాయిడ్స్ ఉంటాయి. ఇది మన గుండెకి, చర్మానికి, ఇమ్యూన్ సిస్టమ్కి, డైజెస్టివ్ సిస్టమ్కి, ప్యాంక్రియాటిక్ ఫంక్షన్కి ఎక్సలెంట్ మెడిసిన్.
ఓకే.
కాకపోతే ఇవేంటంటే కొన్ని రకాల న్యాచురల్ మెన్యూర్స్ వేస్తుంటారు, మన పిగ్ మెన్యూర్ అట్లాంటివి. సో జాగ్రత్తగా మనం వీటిని బాగా వాష్ చేసుకోవాలి.
Okay.
ఈ మూమెంట్స్లో రన్నింగ్ వాటర్లో లేదు సాల్ట్ వాటర్లో సోక్ చేసి బాగా రన్నింగ్ వాటర్లో కడగాలి. అలా చేసినప్పుడు పైన ఉన్న ఇన్ఫెక్షన్స్ ఏవైనా పోతాయి.
Okay.
లేకపోతే మనకు లివర్ ఫ్లూక్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఒక్క విషయంలో మనం జాగ్రత్త పడాలన్నమాట. ఆ క్యారెట్ని మనము జ్యూస్ చేయడము, స్మూదీ చేయడం ఇలాంటివి చేయకూడదు. Most Important thing.
Okay.
చాలా health care specialist, I don't say dietitians, వాళ్ళు స్మూదీస్ తీసుకోవాలి అని చెప్తుంటారు. That's a very bad thing. మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చూడండి, ఏదైనా ఫుడ్ని మనం క్రష్ చేసి మ్యాష్ చేసి తీసుకుంటే వెంటనే షుగర్స్ పెరుగుతాయి.
Exactly.
ఎందుకంటే గట్లో లిక్విడ్స్ అనేది 1 అవర్లో అబ్జర్వ్ అయిపోతాయి. So that's a very bad way of eating. పళ్ళు దేవుడు ఇచ్చాడు, మనం బాగా చూ చేసి తీసుకుంటే అందులో ఉన్న క్యాలరీస్ ఖర్చు అయిపోతాయి. They become a zero calorie food or a negative calorie food with loads of nutrients.
Okay.
అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే బీట్రూట్లో కూడా మనకి మంచి వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వీటిలో యాంథోసియానిన్స్ అనే పిగ్మెంట్స్ ఉంటాయి. ఇవి కూడా మన ప్యాంక్రియాస్కి చాలా మేలు చేస్తాయి. ఇవి మన డిజీజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట. మన బ్లడ్ వెజల్స్ని డైలేట్ చేస్తాయి. మనకి కొద్ది డిజీజెస్లో ఇలా కన్స్ట్రిక్ట్ అయిపోతాయి. అది hypertension, heart failure, vascular ప్రాబ్లమ్స్లో ఇక్కడి నుంచి బ్లడ్ వెళ్ళాల్సింది ఇలా కన్స్ట్రిక్ట్ అవుతుంది. సో బ్లడ్ ప్రెషర్స్ పెరగచ్చు, మనకి రకరకాల ఇబ్బంది అవుతుంది. సో బీట్రూట్కి ఒక కెపాసిటీ ఏంటంటే వ్యాసోడైలేషన్, ఆ బ్లడ్ని ఈజీగా పంపించే కెపాసిటీ ఉంటుంది.
Okay.
So దీన్ని రాగా తీసుకోవాలి. సన్నగా కట్ చేసి సాలడ్లో కలుపుకోవచ్చు, లేదా స్లైస్ చేసి అలాగే తీసుకోవచ్చు, లేదా నిమ్మ పులుపు వేసి తీసుకోవచ్చు. సో డయాబెటీస్లో ఏంటంటే వీళ్ళకి retinopathy, nephropathy, peripheral vascular disease ఇలా వస్తుంది. కంటికి రక్త ప్రసరణ తగ్గిపోతుంది. సో ఇలాంటి వాళ్ళకి ఇది ఒక ఎక్సలెంట్ మెడిసిన్ అనమాట.
Okay.
So కాకపోతే ఆ బీట్రూట్ని సన్నగా తరిగేసి నెయ్యిలో వేయించి పాలేసి షుగర్ వేసి ఖీర్ హల్వా చేస్తా, ఇలా చేయకూడదు.
ఓకే.
కావాలంటే బీట్రూట్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి బాయిల్ చేసి సీజన్ చేసి దాన్ని తీసుకోవచ్చు, లేదా ఫ్రెష్ వెజిటేబుల్ సాలడ్గా తీసుకోవచ్చు. సో కనీసం అంత బీట్రూట్ కానీ అంత క్యారెట్ తీసుకుంటే డయాబెటిక్స్కి ఎటువంటి నష్టం ఉండదు, కనుక హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. సో ఇలా దుంపలతో మనకి కొంచెం ఏ తీసుకోవాలి వద్దు అని ఉంటుంది. అలాగే రాడిష్ అనేది ఒక ఎక్సలెంట్ రూట్ వెజిటేబుల్. ఇదంతా వాటర్ ఉంటుంది, antioxidants, vitamins, minerals. So diabetics హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే మనకి నూల్ కాల్ అని ఉంటుంది, దాన్ని షల్జమ్ అంటారు, ఘాట్ గోబీ, ఇలాంటివి టర్నిప్స్ కానీ ఇవన్నీ వాటర్ రూట్ వెజిటేబుల్. సో వీటికన్నిటికీ మంచి antioxidant properties. So diabetics ఇవన్నీ సేఫ్గా తీసుకోవచ్చు అనమాట.
Okay.
సో ఇలా మనము కూరగాయలు ప్రతి ఒక్క దానికి ఒక సిగ్నిఫికెన్స్ ఉంటుంది.
ప్రతిరోజు అరకిలో కూరగాయ తీసుకోవాల్సిందే.
ఓకే.
సో సాలడ్స్ కాకుండా వండిన కూర అరకిలో ఉండాలి, సాలడ్స్ ఒక అరకిలో ఉండాలి. ఇలా చూసుకుంటే మన డయాబెటిక్స్ చాలా కంట్రోల్లో ఉంటుంది. వాళ్ళ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు, కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ ప్రాబ్లం ఉండదు, విజన్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఇమ్యూనిటీ కానీ ఇన్ఫెక్షన్స్ కూడా ఉండవు అనమాట.
ఓకే.
సో ఆకుకూరలు అనేది చాలా ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ.
వీటిలో వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, zinc, selenium, copper, which is really important.
Okay. ఈ డయాబెటీస్ పేషెంట్స్ ఆకుకూరలు అన్నీ తీసుకోవచ్చు?
అన్ని ఆకుకూరలు తీసుకోవచ్చు. డయాబెటీస్లో ఆకుకూరకి కాంట్రా ఇండికేషన్ ఉండదు. వాళ్ళకి నేను ఇంతకుముందు చెప్పినట్టు రెటినోపతి రావచ్చు, అలాగే స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ మనం కాంబాక్ట్ చేయాలంటే ప్రతిరోజు ఆకుకూర ఉండాలి. మనకి ట్రెడిషనల్ మీల్ చూసుకుంటే కనుక మనకి పుదీనా పచ్చడి కానీ, కొత్తిమీర, గోంగూర ఇవి ఖచ్చితంగా మన ప్లేట్లో ఉంటాయి.
అవును.
సో దానికి కారణం ఉంది, మనం అవన్నీ మిస్ చేసేసాం. మనం కెచప్, సాసెస్, చీజ్తో రీప్లేస్ చేసాం.
అవును.
సో మనం we step back to our traditional food. మన పెద్దవాళ్ళు తిన్నట్టుగా మనం తీసుకుంటే మనకు డయాబెటీస్ ఉండదు. సో ఇవి చాలా మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. వీటిలో ఐరన్ కంటెంట్ ఎక్కువ, ఫైబర్ చాలా బాగుంటుంది, antioxidant, zinc, selenium, manganese, magnesium ఎక్సలెంట్గా ఉంటాయి. మనకు కూరగాయల్లో దొరకనివి 30-50 ఫోల్డ్స్, అంటే 50 ఇంతలో ఎక్కువగా దొరుకుతుంది ఈ ఆకుకూరల్లో న్యూట్రిషన్.
ఓకే.
సో వీటిని ప్రతిరోజు మన ఆహారంలో చేర్చుకోవాలి.
ఓకే.
డయాబెటీస్తో సఫర్ అయ్యేవాళ్ళు కొంచెం పుదీనాని పేస్ట్ చేసి మజ్జిగలో కలిపి అలా తీసుకోవచ్చు, లేదా కొత్తిమీర పేస్ట్ చేసి తీసుకోవచ్చు, సాలడ్స్లో ట్రిమ్ చేసి వేసుకోవచ్చు, చపాతీ పిండిలో మ్యాష్ చేసి వేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. బట్ తీసుకోవాలి, మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
ఆకుకూరలు అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రూట్స్ మనకి ఇలాగే vitamins, minerals, fibre, soluble, insoluble fibre, moisture అన్నీ ఇస్తాయి. కాకపోతే కొన్ని రకాల ఫ్రూట్స్లో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఫ్రక్టోస్. వీటిని జాగ్రత్తగా తీసుకోవాలి. డయాబెటీస్ వచ్చింది ఫ్రూట్స్ మానేయాలని ఏమీ లేదు. డయాబెటీస్ వచ్చింది అన్కంట్రోల్లో ఉంటుంది, ఫ్రూట్స్ మానేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో మన డయాబెటీస్ గుడ్ కంట్రోల్ 180, 140 ఉంటుంది. సో రోజుకు ఇంత ఫ్రూట్ తీసుకోవచ్చు, ఒక టెన్నిస్ బాల్ అంత ఫ్రూట్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. తీపిగా ఉండేవి మామిడి, పనస, సపోటా, సీతాఫలం, అరటిపండు ఇలాంటివి తక్కువ మోతాదులో తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అవి సీజన్లో వచ్చినప్పుడు, ఇప్పుడు సీతాఫలం సీజన్ వస్తుంది, అంత సీతాఫలము మంత్లీ ఒక 2 to 3 times తీసుకోవచ్చు.
అవును.
ఇంట్లో తెచ్చేసారని పెద్ద సీతాఫలం తిన్నారంటే షుగర్స్ పెరిగిపోతాయి.
ఎగ్స్.
సీతాఫలంలో ఐరన్, కాపర్, మ్యాంగనీస్, మెగ్నీషియం లభిస్తుంది. ఎక్సలెంట్ ఫ్రూట్, కానీ డయాబెటిక్స్ లిమిటెడ్గా తీసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తీసుకోవాలంటే కొంచెం పండు ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువ క్యాలరీస్ ఖర్చు చేయాల్సి ఉంటుంది, దాన్ని సబ్సైడ్ చేసేంత ఫైబర్ తీసుకోవాల్సి ఉంటుంది, అలాంటివి చేయాల్సి ఉంటుంది అనమాట.
ఓకే.
సో అంత వాళ్ళు చేయలేరు కాబట్టి జాగ్రత్తగా అంత పండు సర్దుకోవాలి. అలాగే మామిడి పండు కానీ సపోటా కానీ, సో సాధ్యమైనంత వరకు వాటి పీల్తో తీసుకోవాలి.
Okay.
Sapota with peel, mango with peel.
పండు ఎక్కువగా స్వీట్ అయ్యి ఓవర్ మెచ్యూర్ అవ్వకూడదు. పండు దూరగా ఉండాలి. ఇలా ముట్టుకుంటే సొట్టపడిందంటే షుగర్స్ వెంటనే పెరుగుతాయి. సో మగ్గడం అంటారు కదా, సరిగ్గా మగ్గి ఉండాలి పండు, దూరగా పండు ఉండాలి. జామకాయ ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉండాలి. చాలామందికి అది గట్టిగా తినడం ఇష్టం ఉండదు. ఎల్లో కలర్లో ఉండే జామకాయ తింటారు, అందులో వైటమిన్ సి లేదు, ఎగ్జాస్ట్ అయిపోతుంది. ఫ్రూట్ ఓవర్ మెచ్యూర్ అయ్యి ఎక్కువ షుగర్స్ ప్రొడ్యూస్ అవుతాయి. సో ఇలాంటివి జాగ్రత్త తీసుకోవాలి. ఫ్రూట్స్ అనేవి ఫ్రెష్గా ఉండాలి, సీజనల్గా ఉండాలి, లోకల్గా దొరకాలి. ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో తీపి పళ్ళు తక్కువ మోతాదులో అప్పుడప్పుడు సీజన్లో వచ్చినప్పుడు. రెగ్యులర్గా ఫ్రూట్ టెన్నిస్ బాల్ సైజ్ అంతా డయాబెటిక్స్ తీసుకోవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్, గింజలు పడేయకూడదు, దాని పీల్ తీసేయకూడదు, వాటిని ప్యూరీ, స్మూదీ, జామ్స్, జెల్లీస్ తీసుకోకూడదు. ఫ్రూట్ అలాగే తినాల్సి ఉంటుంది. ఇలాంటివి పాటిస్తుంటే కనుక ఫ్రూట్స్ అనేవి మనకి ఒక మంచి ప్రొటెక్టివ్ ఫుడ్ లాగా అవుతుంది.
ఓకే శ్రీలత గారు, ధన్యవాదాలు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.